అన్ని పార్టీల మధ్య ఒక టఫ్ ఫైట్ నడిచినప్పుడు, నువ్వా నేనా అని ఒక పోరాటం జరిగినప్పుడు ఖచ్చితంగా కర్ణాటక లాంటి ఫలితాలు రిపీట్ అవుతాయనో లేదంటే హంగొచ్చే అవకాశం ఉంటుందనో ఒక ప్రచారం అయితే జరుగుతుంది. తెలుగు రాష్ట్రాలు ఇప్పటివరకు జరగకపోయినా ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి ఏమన్నా కనిపిస్తుందా? అటువంటిది హంగొచ్చే ఛాన్స్ ఎంతవరకు ఉంది? భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన మూడు కలిస్తే ఒకవేళ సింగిల్గానే గనక వైసీపీ బరిలోకి దిగి కలిస్తే గనక హంగు గనక వస్తే అప్పుడు పరిస్థితి ఉంటుందా? ఎవరికాళ్ళు విడివిడిగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయా? బీజేపీ కలుస్తుందా లేదా అనేది ఇంకా క్లారిటీ లేదు కాబట్టి ఆ దిశగా జనసేన అన్న ఆలోచనలు చేస్తుందా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఈ తేల్చకుండా నాంచుడు ఒక అడుగు ముందుకే ఒక అడుగు వెనక్కి పవన్ కళ్యాణ్ గారు ఇంకా వేయడం, ఆయన గతంలో కూడా ఒక కుమారస్వామినో ఇంకొకళ్ళను ఇంకొకళ్ళను ప్రస్తావించినప్పుడు ఖచ్చితంగా హంగు మీద హోప్ పెట్టుకున్నారు, ఖచ్చితంగా హంగు వచ్చే ఛాన్స్ ఉంది, సంకీర్ణం అనేది ఎంతవరకు ఆంధ్రప్రదేశ్లో వర్కౌట్ అవుద్ది?
అది పవన్ కళ్యాణ్ బయట ఉండుంటే ఆ మొక్కకి వాల్యూ ఉండేది. అది తెలుగుదేశం పార్టీతో కలిసి ఉన్నప్పుడు ఇంకా అది కుదరదు. హంగనేటువంటిది ఎప్పుడు ఉంటుందంటే జనసేన భారతీయ జనతా పార్టీ కలిసి పోటీ చేస్తే గ్యారంటీగా 20-25 కొడతారు.
అవును.
అప్పుడు తెలుగుదేశం పార్టీ 60-70 దగ్గర ఉంటుంది. వీళ్ళకి కూడా అదే నెక్ టు నెక్ సిచ్యుయేషన్ అవుతుంది. అప్పుడు వీళ్ళు చీల్చే ఓటు వాళ్ళ ఓటమికైనా కారణం అవుద్ది, వీళ్ళ ఓటమికైనా కారణం అవుద్ది. ఇప్పుడు మొన్న చూడండి 13 చోట్ల ఇది మొన్న 8 గెలిచింది బీజేపీ తెలంగాణలో, 13 చోట్ల డిపాజిట్లు వచ్చినాయి, ఇదే సెకండ్ వచ్చింది. అక్కడంతా కూడా కాంగ్రెస్ గెలిచింది, బీఆర్ఎస్ పోయి.
అవును.
అట్లాగే మూడో స్థానంలో ఉన్నటువంటిది ఇంకొక 20 ఏమో ఉంది, అట్లాంటి చోట్ల కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అంటే ఎప్పుడు అవతల ఉన్న అందులో కొన్ని చోట్ల బీఆర్ఎస్ గెలిచింది, కొన్ని చోట్ల కాంగ్రెస్, కొన్ని చోట్ల కాంగ్రెస్ విజయావకాశాలకు గండి కొట్టింది, కొన్ని చోట్ల బీజేపీ ఇదే బీఆర్ఎస్ విజయావకాశాలు గండి కొట్టింది. ఆ స్థాయి వీళ్ళిద్దరూ కలిసి పోటీ చేస్తే ఉంటుంది.
అవును.
అలా లేకపోతే జయాపజయాలన్నటువంటిది వన్ సైడే ఉంటుంది, అటో ఇటో, ఇదేమి కాదు, అటో ఇటో ఉంటుంది, హంగనే ప్రసక్తే ఉండదు. రెండవది ఏంటంటే వీళ్ళిద్దరూ ఆయన కుమారస్వామి కావాలనుకున్నా అప్పుడు సాధ్యమవుతుంది హంగు. దాంట్లో ఉంటే ఇచ్చింది తీసుకోవాలి, లేకపోతే సర్దుకోవాలి.
మొన్న కూడా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అంటే కష్టపడలేదన్న ఉద్దేశం కాదు, కానీ కొన్ని కొన్ని తీసుకున్న రాంగ్ స్టెప్స్ అలాంటివి కాకుండా ఇంకొంచెం కష్టపడి ఉంటే, బీఆర్ఎస్ కూడా ఇంకొంచెం కష్టపడి ఉంటే ఖచ్చితంగా హంగొచ్చి ఉండేదేమో అని అక్కడ కూడా.
భారతీయ జనతా పార్టీ గనక ఒక్క 3 నెలల ముందు ఇదే బీసీ మంత్రం అనౌన్స్ చేసి బండి సంజయ్ని కంటిన్యూ చేసి అదే సందర్భంలో ఈ అసమ్మతులు అసంతృప్తులందరినీ సెటరైట్ చేసి బీఆర్ఎస్ కాంగ్రెస్లో టిక్కెట్లు రాని వాళ్ళందరినీ కనుక చివరిలో జాగ్రత్తగా మేనేజ్ చేసుకుని ఉంటే 30 నుండి 35 సీట్లు గ్యారంటీ కొట్టేది.
అవును. అవును. అవును.
కాంగ్రెస్ పార్టీ 50 దగ్గర ఆగేది, బీఆర్ఎస్ కూడా 50 దగ్గర ఆగేది.
అవును. ఖచ్చితంగా.
అప్పుడు బీజేపీ ఎవరికి మద్దతు ఇస్తే వాళ్ళది అయ్యేది. కానీ ఎప్పుడైతే అది 2 నెలలు అయిపోయాక చిట్ట చివరి 1 మంత్ బిఫోర్ ఆ 1 మంత్ కష్టం వలన ఈ మాత్రం సాధించింది. అప్పుడు 20% ఓట్లు గ్యారంటీ సాధించేది. ఒకప్పుడు మనకి ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు భారతీయ జనతా పార్టీ 1998 ఎన్నికల్లో 18% ఆంధ్రప్రదేశ్లో ఓట్లు సాధించింది, 21% తెలంగాణలో ఓట్లు సాధించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజున 21% భారతీయ జనతా పార్టీకి అక్కడ ఉన్న హవా అది 20-21% ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత తెలుగుదేశంతో కలవడం వల్ల అటు వెళ్ళిపోయింది.
హ్మ్.
తర్వాత విడిపోయి వచ్చిన తర్వాత మొన్నటిసారికి 7 అయ్యింది, ఇప్పుడు 14కి వెళ్ళింది.
హ్మ్.
మళ్ళీ ఆ మిగతా 7 తెచ్చుకుందంటే హంగే కదా అక్కడ.
హ్మ్. అవును. అంతే కదా!
కాబట్టి అట్లుండేది.
హ్మ్. హ్మ్.
అది ఏంటంటే భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఎందుకు చేసుకుందో తప్పు అనేది వాళ్ళ ఇష్టం.
హ్మ్.
ఇక్కడ పరిస్థితి చూసుకున్నప్పుడు కూడా సేమ్ జనసేనాని తన చేతిలో డిమాండ్ పెట్టుకుని చంద్రబాబుని అధికారంలోకి తేవచ్చు, తప్పేం లేదు.
హ్మ్. హ్మ్.
కానీ తన ద్వారా సీఎం అవుతున్నాడు అన్నటువంటి ఫీలింగ్ రావాలంటే నువ్వు ఇండివిజువల్గా చేయడం ద్వారా సాధ్యం అవుతుంది, బీజేపీతో కలిసి చేయడం ద్వారా.
అవును. హ్మ్. హ్మ్.
అలా కాకుండా తెలుగుదేశంతో కలిసి వెళ్ళాక ఇంకా నీ ఇండివిజువాలిటీ ఏంటి, నీ సత్తా ఏంటో నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి ఇది అద్భుతమైన అవకాశం.
హ్మ్. అవును. హ్మ్.
క్రిందసారి కేవలం 6% ఓట్లు ఒక్క సీటు వచ్చింది కదా.
హ్మ్. అవును.
మరి ఇంకా అదే నీ సత్తా అని ఇక్కడ తెలుగుదేశం అంటుంది, భవిష్యత్తులో కూడా అదే అంటుంది కదా.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరహా ఎట్లుంటుందంటే 2014లో భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం కలిసి పోటీ చేసినప్పుడు వీళ్ళకి 3% వస్తాయి బీజేపీ.
హ్మ్.
ఎందుకని వాళ్ళు పోటీ చేసిందే తక్కువైనప్పుడు ఎన్ని వస్తాయి?
అంతే.
అదిగో మీది 3% మీ బతుకు, మీరేంటి అంటూ రెచ్చిపోయింది.
హ్మ్.
2019లో వాళ్ళు ఒంటరిగా పోటీ చేస్తే తెలుగుదేశం 3%కి పడిపోయింది, వీళ్ళు 7%కి వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎవరు బ్రతుకు ఎవరు బాధ్యులయ్యారు?
అవును. హ్మ్.
సీన్ కట్ చేస్తే నిన్న విడిగా పోటీ చేస్తే 14%కి వెళ్ళింది ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జనసేనకి 2014-19లో నలుగురితో కలిసి పోటీ చేసింది, సిపిఐ, సిపిఎం, బిఎస్పి తను కలిసి పోటీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందులో 6% ఓట్లు వచ్చినాయి. అన్నీ జనసేన ఎట్టవుతాయి?
హ్మ్.
బీఎస్పీకి ఓట్లను బట్టినే కదా తీసుకుంది, సిపిఐకి సిపిఎంకి ఓట్లను బట్టినే కదా తీసుకుంది.
అవును. హ్మ్.
వాళ్ళు 0% కాదుగా.
హ్మ్. అవును.
ఈ ముగ్గురు కలిపిన 8% ఓట్లే, ముగ్గురు కలిపినా సరే కదా.
హ్మ్. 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 అవును.
అంటే అప్పుడు నీ కెపాసిటీ 8%, అందులో మళ్ళీ వాళ్ళకి తీసేయాలిగా.
హ్మ్. అదే. అవును. హ్మ్.
కాబట్టి అప్పుడు నీ బిజినెస్ అది.
హ్మ్.
తర్వాత స్థానిక ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేస్తుంటే అక్కడ ఓ పర్సంటేజ్ కౌంట్ అయ్యాయి.
హ్మ్.
వీళ్ళు ఎంతసేపటికి ఏం లెక్కేస్తున్నారు, మేము 10లో పోటీ చేసాం, 10లో ఎంత పర్సంటేజ్ గెలిచాం కాబట్టి మాకు 22% అంటున్నారు.
హ్మ్.
అది ఎట్లా లెక్కలోకి వస్తుంది? ఇప్పుడు బ్యాంకులో మనం అప్పు తీసుకుంటాం, 1 లక్ష రూపాయలు అప్పు తీసుకున్నాక మనం వడ్డీ కట్టేటప్పటికి 2,30,000 అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్టా కుదురుద్ది? నేను లక్ష కదా తీసుకుందంటే కుదరదు.
హ్మ్. అవును.
ఎక్కడైనా సరే కౌంట్ ఏంటి, నువ్వు నీది టోటల్ కౌంట్ వేయాలి స్టేట్ మొత్తం.
హ్మ్. హ్మ్.
ఈయన కనుక ఎంపీటీసీ జెడ్పీటీసీలో కానీ లేకపోతే కార్పొరేషన్ ఎంపీటీసీ జెడ్పీటీసీ వాళ్ళు బాయ్కాట్ చేశారు కదా, రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీతో కలిసి పోటీ చేస్తుంటే పర్ఫెక్ట్గా ఈయన సత్తా ఎంతో తెలిసిపోయేది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
డేర్ చేయలే, ధైర్యం చేయక నష్టపోయాడు అక్కడ.
అవును. హ్మ్.
తెలుగుదేశానికి ఎందుకు మనం అనవసరంగా అన్యాపదేశంగా సపోర్ట్ చేయడం ఆ రోజు?
బీజేపీతో ఎందుకు కలిసిపోలేదు? అద్భుతమైన ఛాన్స్ నష్టపరుచుకున్నాడు.
అవును. అవును. హ్మ్.
మున్సిపాలిటీల కార్పొరేషన్లలో బీజేపీతో కాకుండా తెలుగుదేశంతో మూవ్ అయ్యాడు.
హ్మ్.
దానివల్ల ఏమైంది, ఇతని సొంత బలం ఏంటో ఇతను తెముల్చుకోవాలి.
అవును.
ఇవాళ వాళ్ళు చెప్తున్నారు నీకు 5 నుంచి 6 అయిందయా, 10 అయిందయా.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే నీది ఎంత నీ కెపాసిటీ అని చెప్తే ఒప్పుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు డాక్టర్గా మొన్న హైకోర్టులో కేసు నడిచింది గుర్తుంది కదా, కొలతల గురించి, ఎస్ఐ పోస్టుల కొలతల గురించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
డాక్టర్ గారు ఎంత అని ఇతను చెప్పాడు, రాసి ఇచ్చాడు డాక్టర్ గారు సంతకం పెట్టి.
హ్మ్.
కోర్టులో కొలిస్తే తేడా వచ్చింది.
హ్మ్. అవును.
ఒరిజినల్గా ఈయన కొలుచుకుంటే పెరగచ్చు, తగ్గచ్చు.
హ్మ్. అవును. అవును. అవును.
ఒరిజినల్గా తన సత్తా ఏంటో తను చెక్ చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశంతో కలిసి వెళ్తున్నాడు.
హ్మ్.
అట్లాంటప్పుడు వాళ్ళు ఏమని చెప్తారు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్కి ఓ 20-30% జనాలు పెరిగిపోయింది అనుకోండి, ఎవరి నుంచి వస్తుంది?
అవును. హ్మ్.
తెలుగుదేశం నుంచి వచ్చినట్ట, వైసీపీ నుంచి వచ్చినట్ట?
అవును.
వైసీపీ ఓటరు 2019లోనే నిన్ను అంగీకరించినోడు ఇవాళ ఎందుకు అంగీకరిస్తాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
2019లో నువ్వు విడిగా పోటీ చేసావు, అప్పుడే అంగీకరించిన వైసీపీ ఓటర్.
అవును.
వైసీపీ ఓటర్ అంటే ఏంటి?
హ్మ్.
యాంటీ టీడీపీ, యాంటీ పవన్, పక్కా కదా వాళ్ళు.
హ్మ్. అవును.
వాళ్ళు ఇవాళ అర్జెంటుగా ఎందుకు మారిపోతారు నీకోసం?
హ్మ్.
ఎక్కడ మారుతుందంటే కాపు సామాజిక వర్గం చంద్రబాబు మీద కోపంతో పవన్ కళ్యాణ్ చంద్రబాబుని ఓడించలేడు అన్న ఫీలింగ్తో కొంత jagan కేశారు.
హ్మ్. అవును. హ్మ్.
భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఓటరు చంద్రబాబు నాయుడు మీద కోపంతో మన బీజేపీ ఎట్లాగూ గెలవలేదు అన్న ఫీలింగ్తో పవన్ కళ్యాణ్ కేశారు, ఇదే సారీ ఇతనికి వేశారు jagan కి.
హ్మ్. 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 jagan కేసారు.
ఆ రెండు ఓట్లు ఏమన్నా నువ్వు వెనక్కి తెచ్చుకోగలవు తప్పించి ఒరిజినల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటర్ 45% 2014లో ఫిక్స్ అయ్యాడు.
హ్మ్. ఒక అవకాశం ఇవ్వచ్చు అని మార్పు కోరుకునే ఓటర్లు ఉండరా? లైక్ తెలంగాణలో జరిగినట్టు.
అదే 5% అంతే కదా.
అంతేనా? హ్మ్.
మనకి ఎప్పుడూ కూడా తటస్థ ఓటర్ అన్నటువంటిది 15 నుంచి 18% ఉంటారు ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళు ఏదో ఒక సింపతైజర్ అయ్యి ఉంటారు, వాళ్ళు ఇటుకి టర్న్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మనం 2009-10లో కదా ఇతను పార్టీ పెట్టుకుంది, 12లో అనుకుంటా జగన్మోహన్ రెడ్డి పెట్టుకొచ్చింది.
హ్మ్. హ్మ్. ఆ! అవును. హ్మ్.
ఆ రోజు నుండి చూసుకుంటే అతని ఓటింగ్ పర్సంటేజ్ ఎప్పుడు కూడా 45 అబోవ్ ఉంటుంది.
హ్మ్. అవును.
45 అబోవ్.
హ్మ్.
మనకి 2014లో కూడా 45 కదా అతనికి.
అంటే కాంగ్రెస్ ఓట్ బ్యాంక్‌ని మొత్తం అతను తీసుకున్నాడు కాబట్టి అని నిలబడగలరు.
అట్లా కూడా కాదు, కాంగ్రెస్ ఓటు బ్యాంక్ అనడానికి కూడా లేదు, ఎందుకంటే కాంగ్రెస్ 39 అంత ముందు.
అప్పుడు. హ్మ్.
కాంగ్రెస్ కాకుండా తటస్థ ఓటర్లోంచి అతను ఒక 6%, అందుకని 45 ఉంది అతనికి.
లాక్కున్నారు. అది అది ప్లస్. హ్మ్. హ్మ్. 39 ప్లస్. హ్మ్. అవును.
ఆ 45 నుంచి పైన వచ్చింది బోనస్ తనకి, అది తటస్థ ఓటర్లో నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ తెలుగుదేశం ఓటర్ వచ్చేటప్పుడు గతంలో 30-35%, ఇప్పుడు 40% ఉంది మొన్న వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అది నిలబడుతుందా?
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్కి వచ్చే ఓటరు అందులో మిస్ అయ్యే 5-6% అనుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వ వ్యతిరేకత ఇంకో 2-3% రావాలి.
చంద్రబాబు నాయుడు ఓటర్ మిగతా వాళ్ళు అయి ఉండాలి అప్పుడు, అంతే కదా. కానీ వీళ్ళిద్దరు కలిస్తే యువతలకి ఎందుకు వస్తారు?
భారతీయ జనతా పార్టీతో మాత్రమే కలిసి ఉంటే పవన్ కళ్యాణ్ అప్పుడు సాధ్యం అవుతుందా హంగు? అప్పుడు కాపు సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ మొత్తం జనసేనకి స్టిక్ ఆన్ అయ్యే అవకాశం ఎంతవరకు ఉంటుంది?
ఇప్పటికి టైం అయిపోయింది. ఆ పని ఒక నెల రోజులు, కనీసం ఒక 6 నెలల క్రితం నుంచి అన్న భారతీయ జనతా పార్టీ జనసేన కనుక వాస్తవంగా ఈ 4 ఏళ్ల నుండి చేస్తుంటే ఇప్పటికి ట్రయాంగులర్ ఫైట్లో హీరో అయ్యి ఉండే, పవన్ కళ్యాణ్ హీరో అయ్యి ఉండేవాడు.
అయిపోయిందా?
కనీసం 2-3 నెలల క్రితం చేసినా అయిపోయేది. ఇప్పుడు దాన్ని ఏమంటారు, కట్టప్ప టైపులో వీర విధేయత ప్రకటించేసి తెలుగుదేశానికి, తెలుగుదేశం వాళ్ళేమో అందరూ జనసేన వాళ్ళను నా పక్కన కూర్చుని అర్హత ఏడుందిరా నీకు పో అంటాడు, లేకపోతే స్టేజ్ మీద తోసేస్తాడు, నీ సంగతి తేలుస్తానంటాడు. అయినా వాళ్ళని ఏమి అనబాక, వాళ్ళు ఏదన్నా అంటే నువ్వు వైసీపీ మనిషి అని నేను ముద్రేస్తాను, స్టాంప్ పట్టుకు తిరుగుతుంటాను, అట్లాగే మీలో ఉన్నటువంటి ఆ ఇదంతా కూడా ఎగోని అంతా దాచేసుకోండి, మీలో ఉన్న అహాన్నంతా చంపేసుకోండి, నేను ఈ దేశ సంక్షేమం కోసం, ఈ లోక కళ్యాణం కోసం jagan అనేటువంటి రాక్షసుడిని దించడం కోసం చంద్రబాబు నాయుడు అనేటువంటి దైవాన్ని సంభూతుడి దగ్గరికి వెళ్తున్నాను అన్న తర్వాత వేర్ is alternative?
అవును, పూర్తిగా మారలేదా పవన్ కళ్యాణ్ గారు పూర్తి రాజకీయ నాయకుల్లాగా? ఎందుకంటే భారతీయ జనతా పార్టీని ఆయన వదులుకోవాలనుకోవట్లేదేమో, హోల్డ్లో పెట్టుకున్నారేమో. అవసరమైతే రేపొద్దున్న టీడీపీ కనుక నిజంగా గౌరవప్రదం అనే మాటకు తగ్గట్టుగా పొత్తులో సీట్లు కేటాయించకపోతే వెనక్కి తగ్గుతారు.
ఆయన పూర్తిగా కాదు, మామూలు రాజకీయ నాయకుడి కంటే ఎక్కువ మారిపోయాడు ఆయన.
అవునా?
మామూలు రాజకీయ నాయకుడికి కొంత పౌరుషం అట్లాంటి ప్రదర్శిస్తారు తేడా వచ్చినప్పుడు. భారతీయ జనతా పార్టీకి సీట్లు తగ్గించినప్పుడు రివోల్ట్ అయింది, లేకపోతే తెలంగాణలో పోరా అని చెప్పింది, సొంతగానే పోటీ చేస్తుంది. వాళ్ళు ఎక్కడ చంపుకోలే.
పూర్తిగా మారితే కనుక ఇప్పుడు మొన్న తెలంగాణలో అధికార పక్షాన్ని అక్కడ గురించి ఒక ముక్క కూడా మాట్లాడలేదు. ఓకే, ఆయన సినిమా ఇండస్ట్రీ అదని. కాంగ్రెస్ పార్టీ గురించి కూడా ఎక్కడ ఆయన ఏమీ మాట్లాడరు. ఆయన ఎప్పుడు jagan విమర్శిస్తారు, వైసీపీని తిడతారు తప్ప పూర్తిగా మారిన నాయకుడు అయితే ఇప్పుడు చూడండి, భారతీయ జనతా పార్టీ నాయకులు jagan తిడతారు, తెలుగుదేశం పార్టీని తిడతారు, వాళ్ళ శత్రువుగా ఫీల్ అయ్యే వాళ్ళని ప్రత్యర్థులు అందరినీ తిడతారు, విమర్శిస్తారు. కానీ ఈయన దగ్గర ఇంకా అది కనిపించట్లేదు కదా, లక్షణాలు ఏం రాలేదు కదా.
ఒరిజినల్ రాజకీయ నాయకుడి లక్షణం ఏందే అంటున్నా నేను. అవి రాజకీయ నాయకుల లక్షణాలు కాదు, అది ఉద్యమ సంస్థల లక్షణాలు. భారతీయ జనతా పార్టీ రివోల్ట్ అవుద్దంటే ఉద్యమ సంస్థ, కమ్యూనిస్టుల ఆవేశం ఉందంటే ఉద్యమ సంస్థ అది, తెలుగుదేశం పార్టీ అగ్రెసివ్గా ఉంటుందంటే ఉద్యమ సంస్థ, కాంగ్రెస్కి వ్యతిరేకంగా పుట్టుకొచ్చినటువంటి సంస్థ అది. కానీ ఎప్పుడైతే చంద్రబాబు వచ్చాక రాజకీయ నాయకుడు ఆయన, బీఆర్ఎస్ లొంగిపోవట్లేదే ఇప్పటికి కూడా.
అవును, అది ఉద్యమ పార్టీ.
అవి ఉద్యమ సంస్థలు, ఇవన్నీ ఉద్యమ పార్టీలే.
అవును,
భారతీయ జనతా పార్టీ హిందుత్వ ఉద్యమ పార్టీ, వీళ్ళందరూ కూడా ఉద్యమ పార్టీలు.
అదే అదే.
కాంగ్రెస్ కూడా స్వతంత్ర ఉద్యమ పార్టీ ఇట్లాగా.
తెలుగుదేశం పార్టీ కూడా ఉద్యమ పార్టీ, కాంగ్రెస్ వ్యతిరేక ఉద్యమ పార్టీ. కానీ రియల్ పొలిటీషియన్ చంద్రబాబు. ఆ తర్వాత ఆ స్థాయిలో మళ్ళీ పవన్ కళ్యాణ్ ఎమర్జ్ అవుతున్నాడు. ఏంటి పొలిటీషియన్ అనేవాడు అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకోవాలి.
అవును.
అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు, అంతే కదా.
అవును.
ప్రస్తుతం అంతే వాళ్ళిద్దరు చేస్తుంది. భారతీయ జనతా పార్టీ అందలేదు, దాన్ని జుట్టు పట్టుకోవాలని చూశారు. తర్వాత కుదరదు అనుకున్నప్పుడు కాళ్ళు పట్టుకోవాలని చూస్తున్నారు. అదే సందర్భంలో పవన్ కళ్యాణ్ విషయంలోనే అంతే, చంద్రబాబు ఆ రోజున అందిందని జుట్టు పట్టుకుందామని చూసుకున్నాడు, ఆయన ఎదిరించుకుని వచ్చాడు కాబట్టి కాళ్ళు పట్టుకున్నాడు. అట్లాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు, తెలుగుదేశం పార్టీతో జుట్టు పట్టుకుందామని చూస్తూ కాళ్ళు పట్టుకుంటున్నాడు, భారతీయ జనతా పార్టీని జుట్టు పట్టుకుని తిప్పుతున్నాడు. కాబట్టి రియల్ పొలిటీషియన్ వీళ్ళిద్దరూ కూడా. బాబు పవను అవసరమైతే ఎంతకైనా తగ్గేస్తారు, ఎదుటోళ్ళ భాషలో దిగజారడు. అవసరం లేకపోతే ఎవరినైనా సరే పోరా అంటారు, అంటే తమ చేతిలో పవర్ ఉన్నప్పుడు. కాబట్టి అది ఎదుగుదల దిగజారుడా అంటే రియల్ పొలిటీషియన్, ఇందులో మార్పు ఏం కనిపించట్లేదు.
ఫలితాలు సంకీర్ణ దిశగా వెళ్లకుండా ఉండడానికి కూడా చంద్రబాబు గారు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అందుకే ఈ భేటీలు, ఈ హడావిడి, అవసరమైతే బీజేపీని వెనక్కి తీసుకురావడానికి ఒక అస్త్రంగా పవన్ వాడడం చేస్తారు.
అందులో పక్కగా ఉంది, ఆయన మొదటే ఉంది ఫ్రమ్ the beginning అంతే. త్రిముఖ పోటీ వస్తే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళే గది దిగచ్చు కూడా యాక్చువల్గా అయితే.
అవును.
తెలంగాణలో జరిగింది అదే కదా త్రిముఖ పోటీలు.
అదే కదా.
కానీ ఇక్కడ చంద్రబాబు ఏమనుకుంటున్నారంటే ఆ సాహసం చేయడానికి సిద్ధపడట్ల. రాజశేఖర రెడ్డి చేయగలిగాడు ఆ సాహసం, త్రిముఖ పోటీ తెప్పించుకుని. నాకు బాగా గుర్తుంది, చిరంజీవిని డబ్బులు పెట్టి కొన్నాడు, ఇవన్నీ సొల్లి కబుర్లు.
అవును. లేదు. అవును.
రాజశేఖర్ రెడ్డి చిరంజీవిని మీడియా ద్వారా రెచ్చగొట్టాడు. ఆ రోజును చూస్తే కాంగ్రెస్ అనుకూల మీడియానే చిరంజీవిని ఒక్కసారిగా హైలైట్ చేస్తూ రాజశేఖర రెడ్డి దుర్మార్గ పాలన, చిరంజీవి రాకపోతే అసలు రాష్ట్రం ఏమైపోతుందని ప్రజలందరూ కోరుకుంటున్నారని ఇంటర్వ్యూలు ఊరు వాడ సందు గొందు ఎవడైనా మనకి ఈడు రాకపోతే నాశనం అవుద్దని ఎవడన్నా ఏ జనమన్నా అంటాడా అనిపించారు. అనిపించి ఆయన పేరేంటి, అల్లు అరవింద్, ఎక్కడోనంట రైల్వే స్టేషన్ దగ్గర ఇట్లా చూశాడంట రఘువీర పోస్టర్ని, కాబట్టి ఇక్కడ రఘువీర పని అయిపోయింది. ఇట్లాంటి దిక్కుమాలిన వార్తలతో కృత్రిమ హైప్ క్రియేట్ చేశారు.
అవును.
చేసిన తర్వాత చిరంజీవికి అర్జెంటుగా ఓహో నేను సీఎం అయిపోదాం అనుకుంటున్నట్టున్నారు జనాలందరూ అనేసి ఫీల్ అయిపోయేలాగా తెచ్చారు. వచ్చిన తర్వాత అప్పుడు తెలుగుదేశానికి భయం పట్టుకుంది, చిరంజీవి వచ్చినటువంటి ఓట్లు ఎవరికి గెలుస్తాడు, ఇది రాజశేఖర రెడ్డి వేసిన అస్త్రం కదా అని చిరంజీవిని అమనాభూతులు తిట్టించడం ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ.
అవును.
అయిపోయాక ఏ మీడియా అయితే అంతకుముందు చిరంజీవికి హైప్ ఇచ్చిందో అదే మీడియాతో రాజశేఖర రెడ్డి చిరంజీవిని దొక్కిచ్చాడు. ఇటు తెలుగుదేశం తన మీడియా ద్వారా దొక్కిచ్చింది. ఇద్దరూ కలిసిన ట్రాప్లో చిరంజీవి పడిపోయాడు. దాని పర్యవసానం ఓట్ల చీలిక, దాని పర్యవసానం రాజశేఖర రెడ్డి మళ్ళీ అధికారంలో.
హ్మ్. అంటే అప్పుడంటే 294 కాబట్టి ఆ ఫైట్‌కి ఆయన సిద్ధపడ్డారు. దానికి తగ్గట్టుగా మీరన్నట్లు ఓట్ల చిలికి ఇది ఉంది. ఇప్పుడు 170 స్థానాలకి అంత అవుతుందా?
అందుకనినే ఇప్పుడు చంద్రబాబు ధైర్యం చేయట్లేదు అంటున్నాను.
ఆ! అదే. హ్మ్. హ్మ్.
అందుకే ధైర్యం చేయట్లే.
ఆయన వైఎస్ఆర్ ధైర్యం చేశారంటే అప్పుడు సిట్యుయేషన్ అదే.
వైఎస్ఆర్ అన్నిట్లో డైరింగ్ ఉన్నాడు, చంద్రబాబు నాయుడు అన్నిట్లో తనకు అధికారం వచ్చేదాకా ఏమైనా సర్దుకుపోతాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అధికారం వచ్చాక ఎవరిని లెక్క చేయడు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబుకున్న స్టైల్ ఏంటంటే అధికారం రాకముందు అదేదో వసుదేవుడు అంతటోడే అంటారు కదా, ఆ సామెతను నిరువు చేస్తాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎవరి దగ్గరికైనా వెళ్తాడు, మారాన్ని నేను అంటాడు, చూడమంటాడు, మీ నుంచి మీ మనిషిని అంటాడు, సిద్ధపడండి అంటాడు.
హ్మ్. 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 హంగ్ దిశగా వెళ్లకుండా ఉండడానికి బాబు గారు జాగ్రత్తలు తీసుకుంటే వీళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారికి థ్రెట్ తప్పదన్నట్టుగా ఉన్నాయా ప్రస్తుత రాజకీయాలు?
ఖచ్చితంగా వాళ్ళు థ్రెట్ అనే ఫీలింగ్ సహజంగా వెళ్ళకుంటుంది.
వీళ్ళు కలిసినా కలవకపోయినా. అంటే వీళ్ళు క్రియేట్ చేస్తున్నారా వీళ్ళిద్దరు కలిసి?
జనం అట్లా ఫీల్ అంటే అదే కదా హైప్ క్రియేట్ కదా, ఇద్దరు కలిస్తే హైప్ క్రియేషను, అది జనం ఎంతవరకు రిసీవ్ చేసుకుంటారనేది చూడాలి.
ఉమ్, ఉమ్. రేపొద్దున సీట్ల లెక్క తర్వాత ఏమన్నా ఆ హైప్ అలాగే ఉంటుందా, తగ్గిపోతుందా? ఎంత ఉంటే హైప్ అలా ఉంటుంది?
పవన్ కళ్యాణ్ లాయల్టీ అన్నటువంటిది చంద్రబాబుకి వరం కాబట్టి ఏమీ కాదు, పొత్తు ఖచ్చితంగా ఉంటుంది.
ఉమ్. ఎన్ని ఇచ్చినా ఎన్ని ఇచ్చినా ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా?
ఏం జరిగినా ఉంటుంది, ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా సరే, నాలుగే ఇస్తానన్నా సరే సర్దుకుంటాడు పవన్ కళ్యాణ్.
ఉమ్, ఉమ్. రైట్, చూద్దాం హంగు దిశగా ఫలితాలు ఉంటాయా, నిజంగా ఆ పరిస్థితి వస్తుందా, ఆ పరిస్థితి రాకుండా ముందే చంద్రబాబు గారు జాగ్రత్త పడుతున్నారా? పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాలు, ఆయన ప్రకటన తర్వాత ఇవన్నీ ఒక క్లారిటీ వస్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది.